ఇది టీయా?
అమ్మా!
నీ మొహంలా ఉంది. ఏం చేస్తున్నావు?
హా, వస్తున్నా అమ్మా.
టీ పడింది, చూడ్డం తెలీదా?
తుడుస్తానమ్మా.
అన్నీ మేము చెప్పి చేయించుకోవాలా నీతోని?
అమ్మగారు, పనులన్నీ అయిపోయి నేను వెళ్తాను. బాబుకి స్కూల్ ఫీజు కట్టాలి, జీతం ఇప్పించండి అమ్మా.
ఇస్తాలే గాని పైన రూమ్ బాగాలేదు, క్లీన్ చేసుకోండిరా.
సరేనమ్మా. తొందరగా శుభ్రం చేసి వెళ్ళిపోవాలి. ఈవిడ జీతం ఇస్తే ఫీజు అది కట్టేసుకోవాలి.
ఇదేంటి, చైన్ ఇక్కడే పెట్టానే, కనిపించట్లేదేంటి? నువ్వు చూడకపోతే ఎవరు చూస్తారు?
తీయలేదమ్మా.
నువ్వు చూడకపోతే ఎవరు చూస్తారు? ఇక్కడ నువ్వే ఉన్నావు.
అమ్మా!
ఇలా చెప్పవే, నీకేం చెయ్యాలో అదే చేస్తాను. నా చైన్ ఎలా తీసుకోవాలో నాకు తెలుసు.